హాయ్ అండి, ఈరోజు వీడియోలో baby frock cutting stitching చూపిస్తాను. అయితే దీంట్లో మెయిన్ హైలైట్ పాయింట్స్ ఏంటంటే ఫ్రిల్స్ అనేవి ఉన్న క్లాత్ని ఎలా అడ్జస్ట్ చేసుకుని కుట్టుకోవాలి, అదేవిధంగా హ్యాండ్ దగ్గర ఇలాగ ఎలాస్టిక్ పఫ్ హ్యాండ్స్ ఎలాగ స్టిచ్ చేసుకోవాలి, అది మెయిన్ హైలైట్స్ అన్నమాట. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా ఇంతే అందమైన పఫ్ హ్యాండ్స్, అదేవిధంగా ఎంత పెద్ద క్లాత్ తీసుకున్నా కూడా నడానికి తగ్గట్టు ఫ్రిల్స్ ఎలా పెట్టుకోవాలి, కొంచెం కూడా క్లాత్ వేస్ట్ కాకుండా, ఆ టిప్ కూడా మీకు బాగా అర్థమవుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ బేబీ ఫ్రాక్ అనేది త్రీ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు వాడుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి కస్టమర్ అయితే లైనింగ్ ఫ్యాబ్రిక్ మాత్రమే వాడమన్నారండి, లైనింగ్ కోసం, లోపల లైనింగ్ కోసం. అందుకు నేనైతే వన్ అండ్ హాఫ్ మీటర్ అయితే తీసేసుకున్నాను. దీంట్లో బాడీ పార్ట్ కోసం ఫోర్ ఫోల్డింగ్ చేశాను, ఎందుకంటే పాప చిన్న సైజు కాబట్టి మనకి సింగిల్ ఫోల్డింగ్ అవసరం లేదనమాట. ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండడానికి ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ అయితే తీసుకున్నాను. బాడీ పార్ట్ హైట్ వచ్చేసి నైన్ ఇంచెస్ అనమాట. చెస్ట్ లూజ్ వచ్చేసి ఇరవై రెండు, అంటే నాలుగో భాగం ఐదున్నర, ఓకేనా. అందుకనే ఫోర్ ఫోల్డింగ్ చేసేసాను నేను. హ్యాండ్కి లైనింగ్ వేయట్లేదండి. బాడీ పార్ట్ హైట్ తొమ్మిది ఇంచులు, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఆ తర్వాత వచ్చేసి చెస్ట్ లూజు ఐదున్నర, నడుము లూజు కూడా అంతే ఉందండి వీళ్ళకి. నడుము లూజు చెస్ట్ లూజు సేమ్ అనమాట. ఇంకా నడుము లూజు ఎక్కువ ఉంది, అంటే పాపకి ఏమైనా కొంచెం పట్టు ఉన్నట్టుంది, అందుకు నడుము లూజు ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువే ఉంది. అయితే చెస్ట్ లూజ్ ఐదున్నర, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు మార్కింగ్ వేసుకోండి. ఖర్చు నేనైతే రెండని అని లేదండి, ఎంత ఉంటే అంత పెట్టేశాను అనమాట ఫ్యూచర్ కోసము. నడుము చెస్ట్ కన్నా నడుము ఎక్కువ ఉంది ఈ అమ్మాయికి. హైట్ ఉంటుంది పాప, త్రీ ఇయర్స్ అంటే కానీ హైట్ ఎక్కువ ఉంటుంది అనమాట. అదేవిధంగా పర్సనాలిటీ కూడా ఉంటుంది. ఫుల్ షోల్డర్ నాలుగున్నర తీసుకున్నాను, చంక డౌన్ కూడా నాలుగున్నర తీసుకున్నాను, చెస్ట్ వచ్చేసి ఐదున్నర తీసుకున్నాను. ఇలాగ ఐదున్నర తీసేసుకుని ఎల్ షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇలాగ షేప్ అయితే ఇచ్చేసేయండి. నెక్ దగ్గర నేను రెండు ఇంచులు తీసుకున్నానండి. వి షేప్ ఇమ్మన్నారు ఫ్రంట్ పార్ట్లో. డీప్ వచ్చేసి మూడున్నర తీసుకున్నాను. సో ఇలాగ వి ఇచ్చినప్పుడు స్టార్టింగ్లో ఒక వన్ ఇంచ్ వరకు స్ట్రైట్గా వెళ్ళి ఇలాగ తీసుకుంటే మనకి వి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్ దగ్గర గీసుకుపోయినట్టు రాదనమాట. వి అంటే క్రాస్గా వి కట్ చేయకూడదు, ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నానో సేమ్ అదేవిధంగా కటింగ్ చేసేసుకుంటున్నాను. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఆర్మ్ లూజ్ ఐదున్నర అండి, పదకొండు ఇంచులు ఐదున్నర అంటే ఐదున్నర వచ్చిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. నాకైతే వచ్చేసింది. అంటే కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలని ఏం లేదులేండి, పా చిన్న పాప కదా, ఫ్రీ సైజ్ ఇష్టపడతారనమాట. మనకి బ్లౌజు లాగా అద్దినట్టు రావాలని అలాగా మనం స్టిచ్ చేయకూడదు. ఇలా అయిపోయిన తర్వాత తర్వాత వచ్చేసి ఇక్కడ నెక్ అయితే నేనైతే ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలా కట్ చేస్తున్నాను ప్రజెంట్ అయితే. తర్వాత నేను వెనకాల రౌండ్ అనేది మూడున్నరే తీసుకున్నాను అనమాట, నెక్ రౌండ్ అనేది. సో ఇలాగా రౌండ్ తీసేస్తున్నాను, ఎందుకంటే నాకు నెక్ డీప్ కూడా మూడున్నరే తీసుకున్నాను కాబట్టి ఇలా కట్ చేస్తున్నాను. లేకపోతే మీరు ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ సపరేట్గా కట్ చేసుకుంటే ప్రాబ్లం లేదు, పాప కొంచెం బొద్దుగా ఉంటుంది అనమాట. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అయితే చూద్దాం. ముందు వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో లో తీసేసుకుందామండి. ఒక పావు ఇంచ్ అంత లో తీసేసుకుంటే బాగుంటుంది చూడడానికి ఫినిషింగ్ అనేది. ఇలా నీట్గా కట్ చేసేయండి.
ఇలాగా. సో అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి మనకి నేను టూ మీటర్స్ తీసుకున్నాను, కానీ దీంట్లోంచి వన్ అండ్ హాఫ్ మీటర్ మాత్రమే వాడతాను. సో దీన్ని సగానికి కింద ఫోల్డ్ చేసాను లైనింగ్ని, సరిపోతుంది హైట్కి. మధ్యలోంచి కట్ చేసేస్తే మనకి ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేస్తుంది అనమాట. లైనింగ్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. హైట్ వచ్చేసి ఇరవై ఆరు ఇంచులు ఉందండి బేబీ ఫ్రాక్ హైట్ వచ్చేసి. బాడీ పార్ట్కి తొమ్మిది ఇంచులు, మిగతాది అంతా కూడా అంటే పదహారు ఇంచుల వరకు మనకి కింద బాటమ్ పార్ట్ అనమాట. సో దీన్ని కూడా ఒరిజినల్ క్లాత్ కూడా తీసేసుకున్నాను. మొత్తానికి ఒరిజినల్ క్లాత్ టూ మీటర్స్ తీసుకున్నానండి, lining cloth one and half metre. అదొకటి బాగా గుర్తుపెట్టుకోండి. దీన్ని పక్కన పెట్టేస్తాను. తర్వాత హ్యాండ్ కోసం కట్ చేద్దాం. హ్యాండ్ కోసం ఏం చేయాలంటే మీరు ఫస్ట్ వచ్చేసి బాడీ పార్ట్ తీసేసుకోండి. సింగిల్ ఫోల్డ్ చేసేసుకుని బాడీ పార్ట్ అయితే తీసేసుకోండి. ఉల్టా సీదా చెక్ చేసుకోవాలి కుట్టేటప్పుడు. ఇలాగా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఫస్ట్ బాడీ పార్ట్ ఫోల్డింగ్ వైపుకి ఉండాలన్నమాట బాడీ పార్ట్ అనేది. ఇలాగా కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకుంటే మన క్లాత్ అనేది సేవ్ అవుతుంది. ఈ సైడ్కి మిగిలిన క్లాత్ తోటి మనకాల వెనకాల డోరీస్ మాట, అంటే మనకి వెనకాల పిల్లలు కట్టుకుంటారు కదా నడుము దగ్గర, అది మనం కుట్టుకోవచ్చు. క్లాత్ అనేది సేవ్ చేసుకోవాలన్నమాట. First of all cloth save చేసుకుంటేనే మనకి బాగా వస్తుంది. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. కటింగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్. హ్యాండ్స్కి నేను ఏ మోడల్ అయితే చెప్పానో ఆ మోడల్కి మనం హైట్ కన్నా one and half inch two inches ఎక్కువ తీసుకోవాలన్నమాట. మనకి ఫైవ్ ఇంచెస్ హ్యాండ్ ఉందనుకోండి, నేను చెప్పిన నేను చెప్పిన మోడల్ మీకు కావాలనుకుంటే సెవెన్ ఇంచెస్ తీసుకోవాలి. అది చెప్తాను, స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను మీకు, స్కిప్ చేయకండి వీడియోని. నేను చిన్న చిన్న పాయింట్స్ అనేవి యాడ్ చేశాను, ఇంపార్టెంట్ పాయింట్స్ స్టిచ్చింగ్లో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలాగా ఎంత క్లాత్ కావాలో అంతే కట్ చేసుకోండి, ఎక్కువ తక్కువ కట్ చేయకండి. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్ కోసం సింగిల్ ఫోల్డ్ చేశాను చూసారా, మళ్ళీ ఇలా ఫోల్డ్ చేశాను ఎందుకంటే క్లాత్ అడ్జస్ట్మెంట్ కోసం. సో ఇంత అనేది పట్టీలోకి వెళ్ళిపోతుంది, ఓకేనా. వన్ అండ్ హాఫ్ ఇంచు దగ్గర దగ్గర. పొడుగు వచ్చేసి మనకి ఎంత కావాలంటే ఆరు ఇంచులు కావాలన్నమాట. ఆరు ఇంచులకు ఒక మార్కింగ్ వేసేసాను. తర్వాత వచ్చేసి మన వైపుకి ఒక రెండు ఇంచులు వదిలేయండి, మనకి అక్కడ కుచ్చులు వస్తాయన్నమాట. ఇక్కడ ఒక రెండు ఇంచులు మన వైపుకి వదిలేసి అక్కడి నుంచి హ్యాండ్ కర్వ్ అనేది తీసుకోవాలి. చంక డౌను ఒక రెండు ఇంచులు తీసుకుంటున్నాను. ఆర్మ్ లూజ్ ఐదున్నర.
ఐదున్నరకు ఒక మార్కింగ్ వేసుకోండి ఇలాగా. ఎక్కడా కూడా ఎగస్ట్రా ఖర్చు అనేది మీరు కట్ చేయకూడదు అనమాట. ఎంత క్లాత్ ఉంటే అంతా ఉంచేసేయండి. ఇదంతా కూడా మనకి కుచ్చు కింద వచ్చేస్తుంది అనమాట. ఇలా కరువు తీసేయండి. ఫ్రంట్ పార్ట్ లోతు అవసరం లేదండి, మనకి పైన కుచ్చు వస్తుంది కదా, అవసరం లేదు. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా టక్ ఇచ్చేసేయండి. అంటే ఇక్కడ మనకి పఫ్ వస్తుంది. ఇక్కడ కట్ చేసేయండి ఇది ఇలాగా. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇది వచ్చేసి మనకి బాడీ పార్ట్ అండి. అయితే ఇప్పుడు నేను ఏం చేస్తానంటే నెక్ని తిప్పేస్తాను. ఎలాంటి క్యాన్వాస్ వాడను, పాప గుచ్చుకుంటుందని చెప్పేసి ఉల్టా సీదా చెక్ చేసుకుని తిప్పేసి డాట్స్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు మొత్తం కట్ చేసేసుకుని మిడిల్లో కట్ చేసుకుని నెక్ దగ్గర నుంచి మిడిల్లో కట్ చేసుకుని ఉక్సు పట్టి కాజా పట్టి అవన్నీ కూడా మీరు కుట్టుకోవాలి. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీకు మినిమం నాలెడ్జ్ ఉంటేనే మీకు ఫ్రాక్స్ వస్తాయండి, లేకపోతే రాదు. సో నేను అదే ఇప్పుడు స్టిచ్ చేశాను అనమాట. ఇది ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కూడా తిప్పేసుకుని డాట్లు వేసేసుకుని మొత్తం లైనింగ్ అంతా జాయిన్ చేసేసి ఎక్స్ట్రా ఖర్చు అంతా కట్ చేశాను. ఇది బ్యాక్ పార్ట్ మిడిల్లో కట్ చేసేసి ఉక్సు పట్టి కాజా పట్టి కూడా కుట్టేశాను. నేను జిప్ వేయట్లేదండి, జిప్స్ అనేవి ఫెయిల్ అయినాయి అనుకోండి వాళ్ళకి ఇబ్బంది అనమాట మళ్ళీ కుట్టించుకోవడానికి. స్టేట్స్లో ఉంటారు, అక్కడ ఎవరు ఉండరంట. అయితే నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఫోర్ ఫోల్డింగ్ చేసేసాను ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మొత్తం కూడా. నడుము దగ్గర నుంచి ఓకే, నడుము ఎంత ఉందో అంత మార్కింగ్ వేసేసుకుని అక్కడ ఒక ముప్పావు ఇంచ్ అనేది క్రాస్గా తీస్తున్నాను. అలా తీయటం వల్ల మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. ఇలా ముప్పావు ఇంచ్ అనేది తీసేసుకోవాలి. అయిపోయింది కదా. ఇప్పుడు ఇప్పుడు నడుము మొత్తం షోల్డర్స్ జాయిన్ చేసేసుకుని హ్యాండ్ స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే షోల్డర్స్ నెక్ దగ్గర కరెక్ట్గా ఉండేటట్టు జాయిన్ చేసేసుకుని ఓవర్లాక్ చేసుకుని టాప్ స్టిచ్ వేసేస్తాను నేనైతేని. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని స్ట్రేట్గా స్టిచ్ వేసేయండి. ఆ తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇక్కడ నీట్గా ఇలా పట్టేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ వేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి, దీని దీని పని అయితే అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్, నాకు హ్యాండ్ లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచులండి. దాని ఖర్చుల కోసం రెండు ఇంచులు, మొత్తం పదకొండు ఇంచులు అనేది మనం తీసుకోవాలి ఎలాస్టిక్. ఓకేనా? పదకొండు ఇంచులు ఎలాస్టిక్ తీసుకుంటే దానికన్నా ఎక్కువ మనం క్లాత్ తీసుకోవాలన్నమాట. ఒక పదిహేను పదహారు మీ ఇష్టం, ఇంకా ఇరవై వరకు కూడా తీసుకోవచ్చు మీ క్లాత్ని బట్టి. ఎక్కువ క్లాత్ తీసుకుంటే ఎక్కువ కుచ్చు వస్తుంది. అయితే ఉల్టా సీదా చెక్ చేసుకుని ఉల్టా వైపుకి ఒక చిన్న ఫోల్డింగ్ చేస్తున్నాను ఇక్కడ. ఓకేనా? జస్ట్ పోగులు అనేవి బయటకు రాకుండా ఉండటానికి, అంతే తప్ప ఇంకేం లేదు. అలా చిన్న ఫోల్డింగ్ చేసేసి మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది పట్టీ కోసం తీసుకున్నాం కదా, ఆ పట్టీ కోసం ఎంతైతే తీసుకున్నామో అంతా కూడా ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసుకోవాలి. ఎంత కొత్త వారైనా సరే ఈజీగా ఉంటుందండి వన్ అండ్ హాఫ్ ఇంచు. ఓకేనా? మనం ఎంతైతే కటింగ్ చేసేటప్పుడు తీసుకున్నామో అంతా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేయాలి.
ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసేసేయండి. ఇది అయిపోయిందండి. ఇప్పుడు మన ఎలాస్టిక్ అనేది ఎంత విడుతుందో అంత వచ్చేటట్టు ఉంచుకుని ఖర్చు తర్వాత పక్కన ఒక స్టిచ్ వేసుకోవాలి. అర్థమైంది కదా? మనం దీని మధ్యలో గ్యాప్ వస్తుంది అనమాట, అందులోంచి మనం ఎలాస్టిక్ అనేది తీసుకుని బయటకు తీసుకొస్తాం. అందుకోసం చూడండి ఇక్కడ మధ్యలో గ్యాప్ వచ్చింది కదా, ఆ గ్యాప్ ఎంత ఉండాలంటే ఎలాస్టిక్ ఎంత లావు ఉందో అంత లావు ఉండాలి, లేకపోతే మళ్ళీ లోపలికి వెళ్ళదండి. ఒక పిన్ని పెట్టేసుకొని ఇలాగా ఇక్కడ నుంచి అక్కడికి నాడా తీసినట్టు తీసేయాలి అంతే. నాకు కరెక్ట్గా పెట్టుకున్నాను అనమాట నేను, మీరు మాత్రం కొంచెం లూజ్గానే పెట్టుకోండి, మళ్ళీ ఇలాగ తీయటానికి ఇబ్బంది పడాలి. ఓకేనా? ఇదంతా కూడా మొత్తం ఇలాగా నాడా ఎక్కించుకున్నట్టు ఎక్కించుకుని లాస్ట్ వరకు వెళ్ళిపోయి బయటికి రాకుండా ఒక రఫ్ తీసేయాలన్నమాట ఎలాస్టిక్ మీద నుంచి. చూడండి ఇలా ఎంత బాగా వస్తుంది చూసారా, అలా వస్తుంది అనమాట. చూసారా ఎంత నీట్గా ఉందో, చాలా బాగుంటుందండి ఫినిషింగ్ అనేది. సో మనకి నేను మొన్న ఆలియా కట్ మోడల్ కుట్టుకున్నాను కదా హ్యాండ్, ఆ హ్యాండ్ చూసి వీళ్ళు ఆర్డర్ ఇచ్చారనమాట. ఇలా నీట్గా నీట్గా లోపలికి నుంచి బయటికి ఇలా తీసుకొచ్చేయాలి చూడండి. సో ఇదే మోడల్ మదర్ కూడా ఉందండి. సో నేను ఇంకా మదర్ది అయితే కటింగ్ చేసి పెట్టాను, షూట్ చేసి. ఇంకా సేమ్ ఉంటుంది అనమాట, mother and daughter same combo అనమాట ఇది. ఇలా నీట్గా చూడండి, నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా, అదే నేను ఎలాగైతే నాడ ఎక్కిస్తున్నానో అలాగా కరెక్ట్గా మనకి ఎలాస్టిక్ ఎంత విడుతుందో అంత ఉండాలి, లేకపోతే లోపలికి వెళ్ళదు. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకొని మళ్ళీ విప్పేసుకుని మళ్ళీ పక్క నుంచి కుట్టుకోవాలి, డబల్ పని అవుతుంది. కొంచెం లూజ్ ఉన్నా పర్వాలే కానీ టైట్ ఉండకూడదు అనమాట. సో ఇలాగా బయటకు తీసుకొచ్చేసేయండి. తీసుకొచ్చిన చోట రఫ్ ఇచ్చేసేయండి. ఇది నాకు కరెక్ట్గా వచ్చిందనమాట, అందుకనే ఇలాగ లాగదీస్తున్నాను. అదే మీకు కొంచెం లూజ్గా పెట్టుకుంటే ఇంకా బాగుండేది. సో ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇలాగ కొంచెం ఓపెన్ ఇలా లోపలికి పంపించేసి ఇక్కడ రఫ్ ఇచ్చేయాలి, ఇంకా బయటికి రాదు. తర్వాత ఇటు కూడా రఫ్ ఇచ్చేసేయాలి. ఇంక క్లాత్నంతా ఇక్కడ తీసుకొచ్చేసేయండి ఇలాగా స్లోగా, ఇలాగా ఇలా నీట్గా ఇలా మొత్తం కూడా జాగ్రత్తగా ఉండండి, మళ్ళీ లోపలికి వెళ్ళిపోతుంది ఎలాస్టిక్ అనేది. చూసారు ఎంత బాగా వచ్చేసిందో, చాలా బాగుంటుందండి ఫినిషింగ్ అనేది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా గట్టిగా ఇలా తీసి ఇంకా లాస్ట్ వరకు వచ్చేసరికి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. మీకు హ్యాండ్ లూజ్ ఎంత ఉందో, ఖర్చులకి ఎంత ఉందో దానికన్నా ఎక్కువ తీసుకోవాలి క్లాత్ అనేది. ఎంత ఎక్కువ తీసుకుంటే మీకు అన్ని కుచ్చులు వస్తాయి. నేనైతే పన్న ఎంత ఉందో అంతా తీసేసుకున్నానండి. నాకు తెలిసి ఇది ఒక ఎయిటీనో ఎంతో ఉంటుంది. వచ్చేసిందండి ఇక్కడ వరకు. దీని ఒక రఫ్ ఇచ్చేద్దాం, సరిపోతుంది. రెండవ హ్యాండ్ కూడా ఇలాగే జాయిన్ ఇలాగే రెడీ చేసి పెట్టుకోండి. సో ఇప్పుడు వచ్చేసి పైన కూడా మనం ఫ్రిల్స్ పెట్టేద్దాం. పైన కూడా ఫ్రిల్స్ కావాలనుకున్నాం. చూసారు ఎంత బాగా వచ్చేసిందో, ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చిందో చూడండి. సో తర్వాత వచ్చేసి ఫ్రిల్స్ నార్మల్గా పెట్టుకుంటూ వెళ్ళిపోవడమే, దీనికంటూ ఒక ఫార్ములా ఏమీ ఉండదు. ఇలా ముందుకు తోసుకుంటూ వెళ్ళిపోతే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. మనం ఆల్రెడీ టక్స్ ఇచ్చానండి నేను కటింగ్లోనే, ఆ టక్స్ వరకు ఇలాగ అనుకుంటూ వెళ్ళిపోవటమే అంతే. సో అయిపోయిందండి ఫైనల్గా అయితేనే. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. రెండో హ్యాండ్ కూడా ఇలాగే రెడీ చేసుకుని మనం ఆల్రెడీ షోల్డర్స్ జాయిన్ చేసాం కదా, హ్యాండ్స్ బాడీ పార్ట్ రెడీ చేసేసుకోండి. ఇదిగోండి నేనైతే రెడీ చేసేసుకున్నాను. ఫైనల్గా అయితే ఇలా వచ్చింది ఫైనల్ లుక్. ఓకేనా. ఇప్పుడు నడుము లూజ్ ఎంత ఉందో చూసుకోవాలన్నమాట, దాన్ని బట్టి ఫ్రిల్స్ ఇవ్వాలి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో లుక్ అనేది. హ్యాండ్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో. నెక్స్ట్ వచ్చేసి మనం నడుము లూజ్ ఎంత ఉందో చూసుకుందాం. నడుము లూజ్ ఎంత, ఫైవ్ పాయింట్ సెవెన్. అటు ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు, ఇటు ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు అనమాట. సో ఇది మన క్లాత్. ఇప్పుడు మనం ఏం చేయాలో చెప్తాను. ఈ క్లాత్ ఎంత ఉందో చూసుకోండి ఇంచెస్లో, ఓకేనా. సో ఫ ఫస్ట్ వచ్చేసి మనకి నడుము లూజు ఇది వచ్చి క్లాత్ వచ్చేసి యాభై మూడు ఇంచెస్ ఉందండి. డివైడెడ్ బై నడుము లూజ్ ఎంత ఉంది మనకి, పదకొండు ఇంచులు, పదకొండున్నర. ఓకేనా. యాభై మూడు డివైడెడ్ బై పదకొండున్నర ఎంత వచ్చింది, ఫోర్ పాయింట్ సిక్స్ వచ్చింది. అంటే మనం ఫోర్ పాయింట్ సిక్స్ తోటి ఫ్రిల్స్ పెడితే కానీ మనకి క్లాత్ అనేది సరిపోతుంది అనమాట. కరెక్ట్గా వచ్చేస్తుంది, ఎక్కువ తక్కువ రాదు, కొంచెం కూడా వేస్ట్ అవ్వదు. అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మనకి ఫ్రిల్స్ పెట్టుకునే క్లాత్ యాభై మూడు ఇంచులు ఉంది, నడుము లూజు పదకొండున్నర, దానికి తగ్గట్టు ఫ్రిల్స్ పెట్టుకోవాలి. నేను ఫ్రిల్స్ విడ్త్ వచ్చేసి వన్ ఇంచు కావాలనుకుంటున్నాను. ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వదిలేసుకుని అక్కడి నుంచి స్టార్ట్ చేస్తాను, ఖర్చులోకి వెళ్ళిపోతుంది కదా. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక వన్ ఇంచుకి మార్కింగ్ వేసుకున్నాను కదా, బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి నాలుగున్నరకు ఒక మార్కింగ్ వేసుకున్నాను, ఓకేనా. ఒక వన్ ఇంచ్కి ఒక మార్కింగ్ వేసుకున్నాను. ఈ వన్ ఇంచ్ నుంచి ఈ ఫోర్ పాయింట్ ఫైవ్ వరకు ఫోల్డ్ చేశాను అనమాట. ఆ క్లాత్ అంతా లోపలికి వెళ్ళిపోతుంది, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం. మళ్ళీ ఇక్కడ నుంచి వన్ ఇంచ్కి ఒకటి, ఫోర్ పాయింట్ ఫైవ్కి ఒకటి, ఫోర్ పాయింట్ ఫైవ్ పెట్టించుకోవచ్చు, సిక్స్ పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఈ వన్ ఇంచ్ ఉంచుకుని మిగతాదంతా లోపలికి తోసేసాను. మళ్ళీ ఇక్కడ నుంచి వన్ ఇంచ్కి ఒక మార్కింగ్, ఫోర్ పాయింట్ ఫైవ్కి ఒక మార్కింగ్, ఈ ఎగస్ట్రా క్లాత్ అంతా కూడా లోపలికి పంపాలన్నమాట. అలా మొత్తం కూడా రెడీ చేసేసుకుని నడానికి జాయిన్ చేసేసుకుని సైడ్ జాయిన్ చేసేసుకున్నామంటే మనకి ఫ్రాక్ అనేది రెడీ అయిపోతుంది. సో అలాగే రెడీ చేశానండి. ఈ ఫ్రాక్ అంతా ఎందుకు చూపించట్లేదంటే ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి కదా, మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు. చూడండి, వన్ వన్ ఇంచ్ విడ్త్ తోటి నేనైతే ఫ్రిల్స్ పెట్టేశాను కరెక్ట్గా సరిపోయేటట్టు. వెనకాల హుక్స్లు పెట్టేటట్టు పెట్టాను. హైట్ కూడా ఇక్కడ ఎంత ఎక్కువ ఉంటే అంత ఫోల్డ్ చేశాను. మొత్తానికి టోటల్ ట్వంటీ సిక్స్ అనమాట. చిన్న పాప అయినా సరే కొంచెం బొద్దుగా ఉండటం వల్ల సైజ్ ఎక్కువ ఉంది. చూసారే, ఉక్సు పట్టి కాజాపట్టి అంతేనండి. వెనకాల తాళ్ళు కూడా స్టిచ్ వేసాను. ఇక్కడ ఖర్చులనేవి బయటికి రాకుండా మనకి లైనింగ్ వైపుకి లైనింగు, ఒరిజినల్ వైపుకి ఒరిజినల్ వైపు స్టిచ్ వేసాను అనమాట. అందుకనే ఖర్చులు ఏమీ బయటకు రాలేదు. ఈ ఫ్రాక్కి హైలైట్ వచ్చేసి హ్యాండ్స్, అదేవిధంగా ఫ్రిల్స్ అనమాట. ఫ్రిల్స్ కూడా కొంచెం కూడా క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా అడ్జస్ట్ చేశాను. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్పిన ఫార్ములాతోటి అంటే మీకు ఫ్రిల్స్ అనేది వన్ ఇంచ్ కావాలి అనుకుంటే క్లాత్ ఎంత ఉందో అంత డివైడెడ్ బై మీకు నడుము లూజు, ఖర్చులు అవన్నీ వదిలేసి అనమాట. అప్పుడు కరెక్ట్గా వస్తుంది, కొంచెం కూడా క్లాత్ వేస్ట్ అవ్వదు. సో ఈ మోడల్ ఒకసారి ట్రై చేసి బాగా వస్తే నాకు కామెంట్ చేయండి. Thank you for watching.